హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Tulas Kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్గా చాలా హెల్తీగా టేస్టీగా ఉండే కర్బూజాతో muskmelon sharbatని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనకి పుచ్చకాయలో కర్బూజాలో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో సమ్మర్లో వీటిని ఎక్కువగా తీసుకోవడం వలన మనకి బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది. అలాగే బాడీకి చల్లదనాన్ని ఇస్తుందండి. కర్బూజాలో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. అలానే వీటి తీసుకోవడం వలన చాలానే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అలానే కళ్ళకి చర్మానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు పావు కప్పు సేమియా తీసుకొని వాటర్తో వాష్ చేసుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలో ఒక టీ స్పూన్ సబ్జా గింజలు వేసుకొని వాటర్ వేసుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కర్బూజాని సగానికి కట్ చేసుకొని దాని లోపల ఉండే విత్తనాలను తీసేసుకొని పైన పొట్టును కూడా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కర్బూజాలో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో డైజెస్టివ్ ప్రాబ్లమ్స్తో బాధపడేవారు ఈ కర్బూజాని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మంచి యూజ్ ఉంటుందండి. కట్ చేసుకున్న కర్బూజా ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో పావు కప్పు కస్టర్డ్ పౌడర్ వేసుకొని మూడు కప్పులు పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం కలిపి ఉంచుకున్న కస్టర్డ్ మిల్క్ని దీంట్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని గరిటతో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న సేమియా అలానే పావు కప్పు షుగర్ లేదా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. గరిటతో మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, లేదా అడుగు పెట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా మనకి థిక్గా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేదంటే చల్లారక ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చల్లారని మిశ్రమాన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకుని తీసుకోవాలి. అరగంట తర్వాత ఈ కస్టర్డ్ని ఫ్రిడ్జ్లోంచి తీసుకొని మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న కర్బూజా ప్యూరీని కూడా వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజలు, సన్నగా కట్ చేసుకున్న బాదం, కాజు, పిస్తా ముక్కలు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీరు కావాలంటే సేమియా ప్లేస్లో సగ్గుబియ్యం కూడా వాడుకోవచ్చండి. అమ్మో ఫ్రూట్సా నాకొద్దు నేను తినననే పిల్లలు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా వెరైటీగా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అన్ని కాలాల్లో అన్ని ఫ్రూట్స్ దొరకవు కదా, సో దొరికినప్పుడే ఆ ఫ్రూట్స్ని తీసుకుంటే మన హెల్త్కి మంచిది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.